Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది మాధురి. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం ఈ రోజు జాజిరెడ్డిగూడెం మండల కేంద్రంలో అర్వపల్లి చౌరస్తాలో మధ్యాహ్నం ఒంటి గంటకు జాజిరెడ్డిగూడెం మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు శిగ నర్స్ నసీర్ గౌడ్ ఆధ్వర్యంలో యువజన కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ అరవై ఐదో దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సూర్యాపేట జిల్లా డీసీసీ ఉపాధ్యక్షులు దరూరి యోగానందాచార్యులు, తుంగతుర్తి నియోజకవర్గం బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అర్వపల్లి శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన చైర్మన్ అనిరెడ్డి రాజేందర్ రెడ్డి, బ్లాక్ ఉపాధ్యక్షులు నరసింహ శ్రీనివాస్ గౌడ్, జాజిరెడ్డిగూడెం మండల పార్టీ అధ్యక్షులు మోరపాక సత్యం, జాజిరెడ్డిగూడెం మండల ఉపాధ్యక్షులు పెసర సతీష్ రెడ్డి, జాజిరెడ్డిగూడెం మండల సేవాదల్ అధ్యక్షులు బొర్రా గిరిబాబు, జాజిరెడ్డిగూడెం మండల సాంస్కృతిక సేన అధ్యక్షులు వల్లల కాజా, అర్వపల్లి గ్రామ శాఖ అధ్యక్షులు మేకల రాంబాబు, రత్నం సంతోష్, వేములకొండ ఉప్పలయ్య, జాజిరెడ్డిగూడెం గ్రామ శాఖ అధ్యక్షులు నరసింహ కృష్ణమూర్తి, బింగి కృష్ణమూర్తి, కుంభం సత్తయ్య, గొండ జయంత్, మండల నాయకులు బీరవోలు లక్ష్మారెడ్డి, అడివేలు మాజీ సర్పంచ్ మడ్డి పద్మ, అడివేల గ్రామ శాఖ అధ్యక్షులు బండారి నాగరాజు, మండల ప్రవీణ్ జిల్లా నాయకులు, మండల నాయకులు, ప్రజాప్రతినిధులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ అనుబంధ సంఘాల నాయకులు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ ఎండి కర్ణకుమార్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. సాములు గారి నాయకత్వం, జై కాంగ్రెస్. రామరెడ్డి దామరెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. అరూరి యోగానంద గారి నాయకత్వం, జై కాంగ్రెస్. మూడు రంగుల జెండా, జై కాంగ్రెస్. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
యూత్ కాంగ్రెస్, Youth Congress, youth Congress. Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీ మందుల సామేల్ నాయకత్వం, శ్రీ మందుల సామేల్ నాయకత్వం, శ్రీ చామల కిరణ్ కుమార్ నాయకత్వం, శ్రీ చామల కిరణ్ కుమార్ నాయకత్వం, శ్రీ టైగర్ రామరెడ్డి దామోదర్ నాయకత్వం, శ్రీ టైగర్ రామరెడ్డి దామోదర్ నాయకత్వం, శ్రీ తరూరి యోగాచార్య నాయకత్వం, శ్రీ తరూరి యోగాచార్య నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి దామోదర్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. వర్ధిల్లాలి మూడు రంగుల జెండా. జై కాంగ్రెస్.
యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి మందుల సామేల్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
చామల కిరణ్ కుమార్ నాయకత్వం, చామల కిరణ్ కుమార్ నాయకత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఉత్తరే మూడు రంగుల జెండా, ఉత్తరే మూడు రంగుల జెండా. యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్. ముందు సభల నాయకత్వం, ముందు సభల నాయకత్వం. జై కాంగ్రెస్.
అన్న, కొంచెం వెనకరా అన్న, కొబ్బరికాయలు.
ఆ, తమ్ముడు ఇటు చూడు, చిన్న ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు ఇక.